గురైన కర్లా రాజేష్ మరణానికి చిలుకూరు, కోదాడ పోలీసులు పెట్టిన అక్రమ నిర్బంధంలో పెట్టిన చిత్రహింసల వల్లనే కర్లా రాజేష్ అనారోగ్యానికి గురై అంతిమంగా ఆయన మరణానికి దారితీసింది. ఇందులో మొదటి దోషులు చిలుకూరు అండ్ కోదాడ పోలీసులు. అదే సమయంలో అనారోగ్యానికి గురైన కర్ల రాజేష్ హుజూర్నగర్ ప్రభుత్వ ఆసుపత్రిలో చేరినప్పుడు, ఆ తర్వాత సూర్యాపేట ప్రభుత్వ ఆసుపత్రి చేరినప్పుడు వైద్యుల నిర్లక్ష్యం కూడా ఆయన మరణానికి తోడైంది. 15వ తారీఖు నాడు, నవంబర్ 15 తారీఖు నాడు జైల్లో ఉండబడే రాజేష్ హుజూర్ నగర్ ఆసుపత్రికి వచ్చినప్పుడు జలుబు, దగ్గు, తీవ్రమైన ఆయాసంతో వచ్చాడు. ఉదయం 10:30కు ఆయాసంతో వచ్చిన వ్యక్తిని అన్ని కోణాల్లో పరిశీలించకుండా కేవలం జలుబు, దగ్గుకు సంబంధించిన ట్యాబ్లెట్లు ఇచ్చి మళ్ళీ జైలుకు పంపారు. జైలుకు పంపిన తర్వాత మరొకసారి తీవ్రంగా ఆయాసం వస్తే ఆయనను మళ్ళీ హుజూర్ నగర్ ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకొచ్చారు. 4:15కు ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకొస్తే దాన్ని ఐడెంటిఫై చేయడానికి, ఆయాసం పెరగడానికి ఐడెంటిఫై చేయడానికి వాళ్ళు ఏదైతే ఈసీజీ తీసినప్పుడు ఆ ఈసీజీలో ఆయాసం పెరగడం వల్ల ఏదైతే గుండె సంబంధించిన సమస్యలు రావాలో అది వచ్చేసింది. అప్పుడు ఐడెంటిఫై చేశారు. అదనంగా అక్కడ 3 గంటలు టైం తీసుకున్నారు. ఇక్కడ 8 గంటల వరకు, 8:15 వరకు ఇక్కడికి తీసుకొచ్చేసారు. హుజూర్ నగర్ ప్రభుత్వ ఆసుపత్రిలో ఏ సాయంత్రం అయితే ఈసీజీ, ఎక్స్రే తీశారో అదే ఈసీజీ ఉదయం 10:30కు వచ్చినప్పుడే తీస్తే ఆ తీవ్రత అర్థమయ్యేది. ఆ సమయానికి సూర్యాపేట పంపినా కూడా తర్వాత గాంధీ ఆసుపత్రిలో చేరడానికి దారితీసేది. అక్కడ ఉదయం పూట సీరియస్గా వాళ్ళు తీసుకోలేక